ఎంతోమంది ప్రతిరోజు శివాలయాలకు వెళ్తూ ఉంటారు. శివుడి ముందు నంది ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది తెలియక శివుడికి నందికి మధ్యలో నిలబడుతూ ఉంటారు. అలా చేయకూడదు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో శివాలయాలు ఉన్నాయి. ఆ శివాలయాలలో శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువుదీరుతాడు. శివుడు శక్తివంతమైన స్వరూపం. నిత్యం లోతైన ధ్యానంలో ఉన్నట్లు కనిపిస్తాడు. శివుని సన్నిధికి వెళ్లే దారిలో కాపలాగా ఉంటాడు నందీశ్వరుడు. శివుడిని ఎవ్వరు కలుసుకోవాలన్నా ముందుగా నందీశ్వరుని దాటి వెళ్ళాలి. శివుడు నివాసంలోనికి లేదా సన్నిధిలోనికి ఎవరు ప్రవేశించవచ్చో నిర్ణయించే శక్తి నందీశ్వరుడికి ఉంది. పురాతన కథల ప్రకారం నంది శిలాద మహర్షి కుమారుడు. శిలాద మహర్షి తీవ్రమైన యజ్ఞం చేయగా ఆ యజ్ఞం నుండే ఈ నంది ఉద్భవించినట్లు చెబుతారు. నందికి శివుని పట్ల అచంచలమైన భక్తి ఉంటుంది. అతను పెరిగే కొద్దీ శివుడి భక్తితో నిండిపోతాడు. ఆ భక్తే అతనిని శివునికి దగ్గర చేసింది, ద్వారపాలకుడిగా మార్చింది. ఏ ఆలయానికి వెళ్ళినా శివాలయానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువుదీరుతాడు. ఎంతో మంది భక్తులు తెలియక శివునికి నందికి మధ్య నిల్చొని నమస్కరిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. శివుడికి నందికి మధ్య ఎవరు నిల్చోకూడదు. నంది దృష్టి, చూపు ఎప్పుడూ శివునిపైనే ఉంటుంది. వ్యక్తులు శివునికి నందికి మధ్య నిలబడడం వల్ల నంది దృష్టి నుండి శివుడిని మరల్చినట్టు అవుతుంది. ఇది వారిద్దరి మధ్య భక్తికి అంతరాయం కలిగించడానికి కారణమవుతుంది. నంది శివుడిని చూస్తూ పూర్తి ధ్యానంలో ఉంటాడు. అతని ముఖం ప్రకాశవంతంగా, నిర్మలంగా ఉంటుంది. శివుని నుంచి వస్తున్న కాంతి ప్రకాశానికి అతను ధ్యానముద్రలో ఉండిపోతాడు. ఎప్పుడైతే ఎవరైనా వారి మధ్య నిలబడతారో నంది ధ్యానానికి ఆటంకం ఏర్పడుతుంది. ఇలా చేయడం చాలా తప్పు. దేవాలయాలలో హారతి ఇచ్చే సమయంలో పురోహితులు ఎన్నోసార్లు నంది శివుడికి మధ్య ఎవరైనా నిలిచి ఉంటే అలా నిల్చోవద్దని, పక్కకు వెళ్ళమని చెబుతూ ఉంటారు. నంది మాత్రమే శివుడిని, అతని మహిమను నేరుగా చూడగలడని ఎంతో మంది నమ్మకం. శివుడు నంది మధ్య ఉన్న విలువైన బంధం వారి మధ్య ఎవరిని నిలబడనీయకుండా చేస్తుంది. ఇది ప్రేమ, విశ్వాసంతో కూడిన బంధం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.